హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Kanchana. Welcome to our channel Sahi Rashu. వంకాయ బీన్స్ పిక్కల కూర నేనైతే ఎలా వండానో చూసే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ బీన్స్ పిక్కల కూరకి కావలసిన పదార్థములు చూద్దాం. 3 లేత వంకాయలు తీసుకున్నాను, 3 టమాటీలు, 2 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, బీన్స్ పావు కేజీ. బీన్స్ ఎక్కువ, వంకాయలు తక్కువ వేసుకుంటే కూర మరింత రుచిగా ఉంటుంది. వంకాయలు ముక్కలుగా కోసుకుని వాటర్లో వేయాలి. బీన్స్ పిక్కలు కడిగి వాటర్లో ఉంచాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ బ్రౌన్ షేడ్లో వచ్చినంత వరకు వేగనివ్వాలి. వంకాయ ముక్కలు, బీన్స్ పిక్కలు, తగినంత గల్లుప్పు. గల్లుప్పు ఆరోగ్యానికి మంచిది. ఎక్కువ శాతం గల్లుప్పు వాడతానండి. మూత పెట్టి తగినంత కారం వేసుకోవాలి. మా కారంలో పసుపు కలిసి ఉంటుందండి, అందుకే వేరేగా పసుపు వేయట్లేదు. కారంలో ఉన్న పసుపు సరిపోతుంది. 5 నిమిషాలు అయిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. తగినంత వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత బాగా కలుపుకొని పిక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. పిక్కలు ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని, టమాటీ ఉడికిన తర్వాత మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, వంకాయ బీన్స్ పిక్కల కూర నేనైతే ఇలా వండాను. అన్నం చపాతీలో కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. Thank you.